ఓం సాయిరామ్. బాబావారు చెప్పిన ఏకాదశ సూత్రాలలో మొదటిది, షిరిడీ ప్రవేశమే సర్వదుఃఖ పరిహారం. కాదు కాదు, షిరిడీ ప్రయాణమే సర్వదుఃఖ పరిహారం అని నాకు చాలాసార్లు అనుభవమైంది. నేను ఇదే నమ్ముతాను. చాలాసార్లు చాలామంది అంటూ ఉంటారు, నా ప్రాణం బాగోట్లేదు, ఈ మధ్య ప్రాణం ఎందుకో బాగోట్లేదు అంటే ఆరోగ్యం బాగోలేదని ప్రాణంతో పోల్చి చెబుతూ ఉంటారు చాలామంది. ఆ ప్రాణానికి ఊరట షిరిడి సాయి సందర్శనమే. ఈ నేలలో ఏముందో కాని మత్తు అంటే సాక్షాత్తు అపర పరబ్రహ్మ సశరీరులుగా షిరిడి క్షేత్రంలో ఈ గడ్డ మీద మానవ దేహం తీసుకొని సుమారు సుదీర్ఘ అరవై ఏళ్ల పాటు పైన ఇక్కడ ఆయన జీవించి అనేక విషయాలు అందరికీ బోధించడం జరిగింది. బాబా చెప్పారు కదా, షిరిడీలో మట్టి కూడా సమాధానం చెప్తుంది అని. అంటే జడమైన మట్టి కూడా ఇక్కడ చైతన్యంగా మారుతుంది. ఇక్కడికి రాగానే ఆ ప్రాణానికి ఉత్తేజం కలుగుతుంది, తనని తాను కోల్పోతుంది. అంటే శరీర స్పృహ ఉండదన్నమాట. బాబావారి దర్శనం అంత గొప్పది. ఒక్కసారి షిరిడి యాత్ర చేసి బాబావారిని కన్నులారా చూసుకొని ఇదిగో ఈ ఊది ప్రసాదం పొందాము అంటే అబ్బా చెప్పలేని ఆనందం. అది మాటలతో చెప్పేది కాదు, అనుభూతి చెందాల్సింది. లడ్డు ఎలా ఉంది అంటే తీయగా ఉంది అని చెప్తాము, కానీ దాన్ని అనుభవించిన వారికి మాత్రమే అది ఆస్వాదించి చెప్పగలరు, చెప్పలేము. తీపి అంటే రకరకాల తీపులు ఉంటాయి కదా, అదేవిధంగా ఇది ఊది ప్యాకింగ్లో ఉంది కదా అని దీనికి ఎక్స్పైర్ డేట్ ఉంటుందా అని చాలామందికి డౌటు. ఊది ప్యాకెట్కి ఎక్స్పైర్ డేట్ ఉండదు. ఇది మన ఎక్స్పైర్ డేట్ని చేంజ్ చేస్తుంది. సర్వరోగ నివారిణి. ఈ ఊది చేసే చమత్కారం అంతా ఇంతా కాదు. చిటికెడు నుదుటిన ధరించి మరో చిటికెడు నోటిలో వేసుకొని కడుపులోకి పంపించామంటే సర్వరోగ నివారిణి ఈ ఊది ప్యాకెట్. మీకోసం షిరిడి దర్శనం.
ఇదే చావడి దర్శనం. బాబావారు రోజు విడిచి రోజు ద్వారకామాయి నుంచి చావడి ఉత్సవంతో వచ్చి ఇక్కడ నిద్రిస్తూ ఉంటారు. ఒకవైపు స్త్రీలు దర్శనం చేసుకునే విధంగా, మరోవైపు పురుషుల దర్శనం చేసుకునే విధంగా రెండు గదులుగా ఉంటుంది. ఆ పక్కనే కనిపిస్తూ ఉన్నది ద్వారకామాయి. ద్వారకామాయికి ఒకవైపున శ్యామసుందర్ హాల్ అన్నమాట ఇది. ఇందులోనే బాబావారు నిత్యము వెలిగించి ఉంచే దునిమాతకు కావలసిన కట్టెలు, ఆవు పిడకలు అన్నీ ఇందులోనే ఉంచుతారు. ఈ మెట్ల మీద కూర్చున్నా సరే తల్లి ఒడి అనుభూతి కలుగుతుంది.
ఇప్పుడు కనిపిస్తున్నది ద్వారకామాయికి చావడికి మధ్యలో ఉన్న హనుమాన్ మందిరం. ఇప్పుడు మనం చూస్తున్నదే ద్వారకామాయి అన్నమాట. స్కంద పురాణంలో రాసి ఉంది, ద్వారక అంటే చతుర్విధ పురుషార్థాలు ఇచ్చేది అని. కానీ మనం అడిగేది ధర్మబద్ధమై ఉండాలి. ఆ ద్వారకా పేరుని మసీదుకి ద్వారకా మాయి, మాయి అంటే అమ్మ అని పేరు పెట్టి సాయినాథుడు చూసారా, రాజాది రాజులాగా కూర్చొని ఏ కష్టంతో బిడ్డలు వచ్చినా కూడా తన ఎదురుగా దుని వెలిగించి ఉంచి మన కర్మలు దగ్ధం చేయడానికి సిద్ధంగా రాజసంలా కూర్చొని ఉన్నారు సాయినాథుడు ఈ ద్వారకామాయిలో. షిరిడీలో కాలు పెట్టడం ఎన్నో జన్మల పూర్వజన్మల సుకృతం అని కూడా సాయి సచ్చరిత్రలో రాసి ఉంది. కానీ నమ్మకం, భక్తి, విశ్వాసం ఉండాలి. షిరిడి దర్శనంతోటే హృదయ గ్రంథి విడిపోతుందట. హృదయ గ్రంథి భేదకాయ నమః అని అందుకే అష్టోత్తరంలో రాశారు.